మన ఛానల్ పేరు చెప్తే ఇంకా తగ్గించిస్తానండి. ఇవన్నీ అన్ని లెలిన్ పీసులు అన్ని అన్ని కూడా. తారీఖు మా షాప్ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుందమ్మా.
ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఓకే,
ఐదు జతలు తీసుకున్న ఒక జత ఫ్రీ మంత్ ఎండింగ్ వరకు పెట్టాం. అలాగే ఐదు జతలు తీసుకుంటే ఒక జత ఫ్రీ అమ్మా.
ఐదు జతలు తీసుకున్న వాళ్ళకి ఒక జత ఫ్రీ.
ఇది ప్యాంట్ నైంటీ రూపీస్ పడుతుందమ్మా.
Ninety rupees.
Ninety rupees పడుతుంది pant. Shirt one ten rupees పడుతుందమ్మా. ఇది One ten rupees పడుతుంది షర్ట్.
One ten.
ఇవి ఫ్రంట్లో వస్తాయమ్మా లాస్ట్ బిట్లు ఇవన్నీ కూడా.
Shirt one twenty five rupees.
Shirt one twenty five rupees అమ్మది. ఇక ప్లెయిన్ వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది షర్ట్. అది చాలా బాగా చాలా బాగుంటుంది.
Designs ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్.
ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
క్లాత్ కూడా అంత బాగుంది ఇక్కడ.
దా ఎమ్మెల్యమ్మ టూ ఫిఫ్టీ పడుతుంది ఫేర్ వచ్చి. జత వచ్చి one seventy five wholesale one seventy five నూట డెబ్బై ఐదు రూపాయలు.
one seventy five, నూట డెబ్బై ఐదు. ఏ సార్ ఇది ఒకసారి క్లాత్ అయితే ఇంకా మనం చూసుకోకర్లేదు, అంత బాగుంటుంది.
నేను చూసుకోక్కర్లేదు, ఫుల్ గ్యారంటీ.
చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను.
అసలు ఐరన్ ప్రాబ్లం కూర్చోండి సార్, ఐరన్ ప్రాబ్లం ఇంపోర్టెడ్ షూటింగ్ ఇది చాలా బాగుంటుంది. మన హోల్సేల్ ఉంటుంది బయట అయితే.
మీటర్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది.
మన దగ్గర షర్ట్ వచ్చి ఫైవ్ సిక్స్టీ పడుతుంది.
చూశారు కదండి, హైలైట్స్ లో మంచి మంచి ఆఫర్లు అయితే ఉన్నాయండి మన పార్వతీ టెక్స్టైల్స్ లోని. ఇప్పుడైతే షాప్ అడ్రస్ క్లియర్ గా చూపిస్తూ చెప్తాను వినండి. rajahmundry తాడితోట తూర్పు గేటు, తూర్పు గేటుకి రెండవ వీధండి, అంటే రెండవ లైన్ లో షాప్ నెంబరు తొంభై ఐదు అండి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదండి, పెట్టుబడులకి ఈ షాప్ అయితే చాలా బాగుంటుందండి. అంతేకాదండో, ఈ షాపు స్టార్ట్ చేసి నవంబర్ పదో తారీఖుకి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న కారణంగా నవంబర్ ఒకటో తారీఖు నుంచి నవంబర్ నెలాఖరు వరకు ఎవరైతే ఐదు జతలు కొంటారో ఒక జత అయితే ఫ్రీ అండి. అంతేకాదండోయ్, మన ఛానల్ పేరు చెప్పిన వాళ్ళకి ప్రైస్ అయితే ఇంకా తగ్గిస్తారండోయ్. ఇంకో విషయం ఏంటో చెప్పనా, ఈ వీడియోలోని తానుల్లోని మిగిలిపోయిన ముక్కలు అంటే ఆరు వందలు ఎనిమిది వందలు గల షర్ట్ పీసులు, ప్యాంట్ పీసులు మనకి కేవలం వన్ సెవెంటీ టూ హండ్రెడ్ రూపీస్కి వస్తున్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మనమైతే rajahmundry తాడితోటలో తూర్పు గేటు రెండో స్ట్రీట్ లో ఉన్నామండి. షాప్ నెంబరు తొంభై ఐదు పార్వతీ టెక్స్టైల్స్ లో ఉన్నాము. పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. ఈ షాప్ గురించి పూర్తి వివరాలు సార్ని అయితే అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
సరే చెప్పండి.
సార్ మన షాప్ లో ఏమేమి ఉంటాయి?
షాప్లో బ్రాండెడ్ అన్నీ ఉంటాయి మేడం. రైమాన్స్, డిగ్జాము, ఓసిఎం, గ్వాలియారు, సిఆర్ఎమ్స్, ఆర్ఆర్ఎస్ అన్నీ ఉంటాయి మేడం.
ఓకే, అన్ని హోల్సేల్ రేట్కి వస్తాయి.
హోల్సేల్ రేట్కి ఇస్తాం మనం, ప్రాబ్లం లేదండి. హోల్సేల్ రేట్కి వస్తుంది. రెండు జతలు తీసుకున్నాం, మూడు జతలు తీసుకున్నాం, హోల్సేల్ రేట్ వస్తుందండి.
ఓకే,
ఇంకా ఇది గేజా ప్రింట్ అమ్మా. షర్ట్ వచ్చి ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. మీటర్ కాస్ట్ మీకు సిక్స్ హండ్రెడ్ ఉంటుంది రిటైల్ కౌంటర్ అయితే. మన హోల్సేల్ రేట్ ఉంటుంది బయట అయితే.
మీటర్ సిక్స్ hundred ఉంటుంది.
మన దగ్గర షర్ట్ వచ్చి ఫైవ్ సిక్స్టీ పడుతుంది. గిజా కాటన్ అని చాలా బాగుంటుంది. ఇది గిజా కాటన్, ఇది కూడా ఫోర్ ఎయిటీ పడుతుంది షర్ట్ వచ్చి.
ఓకే ఓకే,
ఇది కూడాను ఇది ప్యూర్ లెలిన్ షర్ట్ వచ్చి మీకు తొమ్మిది అరవై, ఎనిమిది అరవై అలాగే క్వాలిటీని బట్టి ప్యూర్ లెలిన్ అమ్మ.
ప్యూర్ లెనిన్. చూడండి క్లాత్ కూడా మీకు ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ రేట్ కి పడతాయండి.
ఇవన్నీ ప్యూర్ లెలిన్ అమ్మ, హోల్సేల్ రేట్ పడుతుంది. ఇవి ఇది
క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉందండి.
స్మూత్గా ఉంటుంది. ఇవి ఇది గేజా ప్రింట్ కూర్చోండి సార్. ఇది గేజా ప్రింట్, ఇది ఒకటి, ఇది గేజా ప్రింట్ అమ్మా. ఇది కూడా చాలా బాగుంటుంది మీకు. Pure cotton,
Pure cotton.
Pure cotton మీకు. అలాగే బ్రాండ్ లైనింగ్, ఇది ఇంపోర్టెడ్ షూటింగ్. ఇది అసలు ఐరన్ ప్రాబ్లం కూర్చోండి సార్, ఐరన్ ప్రాబ్లం ఇంపోర్టెడ్ షూటింగ్ ఇది చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇదంతా అరవింద షర్టింగ్ అమ్మా, అరవింద షర్టింగ్ షర్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అలా పడుతుంది.
అరవిందా అండి? ఉమ్. ఉమ్.
ఇగో రైమన్ షూటింగ్ మీటర్ కాస్ట్ retail counter అయితే సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది. మీ ప్యాంట్ వచ్చి ఫోర్ సిక్స్టీ పడుతుంది రైమన్స్, ఎక్కడెవరు ఆ రేటు రైమన్స్.
ఉమ్. ఓ- ఓకే. ఉమ్. ఉమ్.
ఇది ఓసిఎం,
ఉమ్.
ఓసిఎం అమ్మ సిక్స్ హండ్రెడ్ పడుతుంది pant. O C M six hundred పడుతుంది.
Six hundred.
ఇది బ్రాండెడే.
ఓకే.
ఇది లెనిన్ షర్ట్ ఫైవ్ సిక్స్టీ పడుతుంది,
ఉమ్.
ఫైవ్ సిక్స్టీ పడుతుంది లెనిన్.
క్లాత్ అయితే ఇంకా మనం చూసుకోకర్లేదు, అంత బాగుంటుంది.
చూసుకోక్కర్లేదు, full guarantee,
చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. క్లాత్ అయితే ఈ షాప్ లో మనం చూసుకోకర్లేదు. మనకి అన్ని కూడా హోల్సేల్ రేట్ కే వస్తాయండి ఇక్కడ.
wholesale rate.
మనకి ఎన్ని
One year shirting four fifty పడుతుంది షర్ట్. ఇది వచ్చి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది షర్ట్.
ఫోర్ ఫిఫ్టీ.
మీటర్ కాస్త సిక్స్ హండ్రెడ్ ఉంటుంది రిటైల్ ప్రైస్ చేస్తే.
ఓకే.
ఇక ఇది గెజా ఫ్రంట్
ఓకే. మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి.
ఫోర్ హండ్రెడ్ పడుతుంది షర్ట్. ఇది కూడా మీకు గెజా ఫ్రంట్ చాలా బాగుంటుంది, స్టిచ్ కూడా వస్తుంది ఇందులోను.
ఉమ్. ఓకే.
ఇది కాటన్ ప్రింట్ త్రీ సిక్స్టీ పడుతుంది షర్ట్ వచ్చి, త్రీ సిక్స్టీ పడుతుంది షర్ట్ వచ్చి మూడు వందల అరవై రూపాయలు పడుతుంది, బ్రాండెడ్, చాలా బాగుంటుంది.
త్రీ సిక్స్టీ, మూడు వందల అరవై రూపాయలు పడుతుందండి. స్టిచ్చింగ్ చేయించుకుంటే భలే ఉంటాయి ఇవి, బ్రాండెడ్.
ఇది కాటన్ షర్ట్, ఇది త్రీ సెవెంటీ ఫైవ్ పడుతుంది, త్రీ సెవెంటీ ఫైవ్ పడుతుంది ఇది కూడాను.
బా ఇది చాలా బాగుంది. ఉమ్, ఇవన్నీ న్యూ డిజైన్స్ అండి.
ఏజెన్సీ అన్ని కూడా అమ్మా.
ఉమ్,
ఇగో సిఆర్ఎం ప్యాంటింగ్,
ఉమ్,
సిఆర్ఎం ప్యాంటింగ్ మా ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. సిఆర్ఎం కూడా branded Four fifty పడుతుంది.
Four fifty.
ఇందులో పీసులు కలితే పీస్ ఉంటే two fifty, one seventy five అలా వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇది గేజా షర్టింగ్ వస్తుందమ్మా.
ఉమ్,
షర్ట్ వచ్చి నీకు ఫోర్ ఎయిటీ పడుతుంది, చాలా బాగుంటుంది.
ఫోర్ ఎయిటీ.
ఫోర్ ఎయిటీ పడుతుంది షర్ట్ వచ్చి.
ఉమ్,
ఇందులో కూడా చాలా బాగుంటాయి కలర్స్ కూడా నీకు.
ఉమ్.
ఇదిగో ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది, చాలా ఉంటాయి.
చాలా ఉన్నాయండి. మీరు షాప్ దగ్గరికి వస్తే మీకు నచ్చినవన్నీ తీసుకోవచ్చు.
నచ్చిన తీసుకొచ్చి. ఇది లెనిన్ షర్ట్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కూడా చాలా బాగుంటుంది, Four hundred shirt.
cloth క్లాత్లు అన్ని సూపర్ ఉన్నాయండి బాబు అసలు.
ఇగో ఇది లెనిన్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది షర్ట్ వచ్చి, Four hundred plain.
Four hundred. ఉమ్,
ఇది ఇది గేజా ప్లెయిన్ షర్ట్
ఉమ్. షాప్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి, ఎప్పుడు ఎవరో ఒకరు ఇలా వస్తూనే ఉంటారు. పూర్తిగా హోల్సేల్ షాప్ కాబట్టి.
ఫోర్ హండ్రెడ్ పడుతుంది మా గేజా ప్లెయిన్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఉమ్,
ఇందులో ఇది గేజా షర్ట్ అమ్మ, ఇది కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఉమ్, ఉమ్,
ఇందులో లెలిన్లోనే ఫ్రంట్లో వస్తాయి,
ఉమ్,
ప్యూర్ లెలిన్ ఇవన్నీ కూడాను.
ఉమ్,
ఇవన్నీ కూడా ప్యూర్ లెలిన్.
ఉమ్. మన దగ్గర స్టార్టింగ్ అయితే షర్ట్ బిట్ ఎంత సార్?
షర్ట్ మీకు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుద్దమ్మా. ప్యాంట్ ప్యాంట్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుద్ది, hundred Rupees start అవుద్ది.
వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. Pant hundred rupees. ఓకే.
ఇగో ఇదంతా ప్యూర్ లెలిన్,
ఉమ్. క్లాత్ అయితే ఇంకా చూసుకోక్కర్లేదండి ఈ షాప్ లోని, చాలా బాగున్నాయి.
చూసుకోక్కర్లేదు, చాలా బాగుంటుంది క్లాత్.
లెలిను
ఉమ్, ఉమ్,
ఇదంతా లెలిన్ అమ్మా,
ఉమ్,
pure linen.
ఉమ్,
Sixty count, seventy count, hundred count, one fifty, one twenty five అన్నీ ఉంటాయి మా కౌంట్లు అంతా.
ఉమ్, ఓకే.
జోడీలకి అమ్మా ప్యాంట్ షర్ట్ జోడీ కింద వస్తుంది.
ఉమ్, ఉమ్, ఐదు వందల ఎనభై.
మీకు ఫైవ్ ఎయిటీ పడుతుంది ఇది. ఐదు వందల రూపాయలు. రిటైల్ అయితే పంతొమ్మిది వందల రూపాయలు కావాలి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇగో ఇది రైమన్సే ఫోర్ ఫిఫ్టీ పడుతుందమ్మా.
ఇవే పెద్ద పెద్ద షాపుల్లో అయితే ఎక్కువ కాస్ట్ చెప్తారు, మన దగ్గర ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది.
బోల్డ్ రేట్ ఉంటుందమ్మా. ఫోర్ ఫిఫ్టీ పడుతుందమ్మా, ఫోర్ ఫిఫ్టీ. ఇది రైమన్స్
ఉమ్, ఇవే సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదండి, పెట్టుబడుల కింద తక్కువ ప్రైస్ లో ఎంత ఉన్నాయి సార్ ఇలా బాక్స్ ఐటమ్?
ఇది రై తక్కువ ప్రైస్ ఇస్తాను, చూపిస్తాను ఒకటి ఒకటి.
ఓకే,
ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇది రైమన్సే.
ఇది ఫోర్ హండ్రెడ్. ఓకే.
ఇది విమలో త్రీ ట్వంటీ ఫైవ్ పడుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే, చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయండి.
ఫేర్ వచ్చి ఇది విమలే త్రీ హండ్రెడ్ పడుతుంది ఇది.
అబ్బా, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదండి, పెట్టుబడులకి అయితే భలే ఉంటాయి.
ఇది విమలమ్మ టూ ఫిఫ్టీ పడుతుంది ఫేర్ వచ్చి, Two fifty.
ఉమ్, టూ ఫిఫ్టీ. అబ్బా, చాలా తక్కువ ప్రైస్ కి వస్తుంది సార్ అసలు.
అది కూడా
చూ- చూపించండి సార్ అవి.
ఇది
చూడండి, మనం ఇప్పుడు పెట్టుబడులు పెళ్లిళ్ళు అవి ఉన్నాయి కదండి, పెట్టుబడి ఫంక్షన్స్ లో ఉన్నా కూడా గృహప్రవేశాలు.
పెళ్ళి కావాలన్నా ఏదైనా ఫంక్షన్ ఉన్నా గృహప్రవేశాలు ఉన్నా ఏదైనా టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది ఓసీఎం వస్తుందమ్మా, ఫోర్ ఫిఫ్టీ పడుతుంది ఓసీఎం.
ఉమ్, ఉమ్,
చాలా బాగుంటుంది ఇది.
భలే ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి. ముందు మనం క్లాత్ చూసుకోవాలి, మంచి క్లాత్ అండి ఈ షాప్.
ఇగో ఇది ఓసీఎంఏ ఫైవ్ సిక్స్టీ పడుతుంది ఇదమ్మా.
ఉమ్,
ఇది ఓసీఎంఏ. ఇది ఒకటి వస్తుంది, ప్లెయిన్ వస్తుంది అంతాను.
ఉమ్, ఉమ్, ఓ- ఓకే, తక్కువ ప్రైస్ నుంచి కూడా మన దగ్గర ఉన్నాయి.
ఫోర్ సెవెంటీ ఫైవ్ పడుతుంది ఫేర్ వచ్చి. ఇది తక్కువ ప్రైస్. ఇది టూ సెవెంటీ ఫైవ్ పడుతుందమ్మా.
ఓకే,
ఇది టూ సెవెంటీ ఫైవ్ పడుతుంది జత వచ్చి
ఉమ్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
చాలా బాగున్నాయి.
ఇది త్రీ సిక్స్టీ, ఇది కూడా జత వచ్చి త్రీ సిక్స్టీ రూపీస్.
ఉమ్, ఉమ్,
ఈ జత వచ్చి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందమ్మా.
ఉమ్,
జత వచ్చి one seventy five wholesale one seventy five, నూట డెబ్బై ఐదు రూపాయలు,
one seventy five, నూట డెబ్బై ఐదు. ఏ సార్ ఇది ఒకసారి ఓపెన్ ఇలా తీయండి. నూట డెబ్బై ఐదు రూపాయలంట.
నూట డెబ్బై ఐదు రూపాయలమ్మా
ఓ, చాలా బాగున్నాయి సార్ అసలు.
జత వచ్చి. ఇది రైమన్స్
చెప్తున్నాను కదా, పెట్టుబడులకైతే భలే ఉంటాయండి, పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి. ఇవెంత సార్?
త్రీ సిక్స్టీ పడుతుందమ్మా రైమన్స్ ఇది Three sixty.
Three sixty.
షర్ట్ వచ్చి ఫోర్ హండ్రెడ్ పడుతుందమ్మా ఇది. గేజ బ్రాండెడ్. ఇంక ఇందులో ఇంచుమించు నలభై జీన్స్ వస్తాయమ్మా.
అబ్బా, భలే ఉన్నాయండి అసలు, చాలా బాగున్నాయి ఇక్కడ క్లాత్లు అయితే కనుక.
ఇదిగమ్మా ఫోర్ హండ్రెడ్ పడుతుంది షర్ట్ వచ్చింది, ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఎంత సార్? ఫోర్
లేలేను చాలా బాగుంటుంది ఇది.
లెనిన్. ఓకే.
ఇది గిజా కాటన్ ఇది.
ఉమ్, క్లాత్లు అయితే నిజంగా డిజైన్స్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్.
ఇది ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. క్లాత్ చాలా బాగుంటుంది. ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
క్లాత్ కూడా అంత బాగుంది ఇక్కడ.
దా లాస్ట్ పీస్ వస్తాయి నీకు వన్ సిక్స్టీ, అంటే ఫుల్ హ్యాండ్స్ అయిపోతుంది ఎవరికైనా ఎవరికైనా ఫోర్ హ్యాండ్స్ అవుతుంది.
ఎవరికైనా ఫుల్ హ్యాండ్స్ అవుతుంది.
త్రీ హండ్రెడ్ రూపీస్ షర్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ పడుతుంది షర్ట్ వచ్చి Three hundred చాలా బాగుంటుంది.
ఇదెంత సార్? Three hundred.
ఇది కూడా బ్రాండెడ్. ఇక అందులోనే కలర్ త్రీ సిక్స్టీ పడుతుంది. ఇది Three sixty చాలా బాగుంటుంది, బ్రాండెడ్ అన్నీ కూడా నచ్చినవి తీసుకోవచ్చు.
Three sixty. మీరు ఇక్కడికి వచ్చారంటే మీకు నచ్చినవి తీసుకొచ్చండి చక్కగాను. పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. షాప్ ఎప్పుడు ఖాళీగా ఉండదండి, ఎవరో ఒకరు అలా వస్తూ కొనుక్కుంటూనే ఉంటారు.
ఇక చెక్స్ వస్తాయి ఇందులో లాస్ట్ వీక్లీ అన్నీ కూడా టూ ఫిఫ్టీ పడుతుంది షర్ట్ వచ్చి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
మన rajahmundry తాడితోటలో ఖచ్చితంగా ఈ షాప్ కి అందరూ రావాల్సిందే, ఎందుకంటే ఇక్కడ అన్ని చూడండి, చూసారు కదా.
ఇగో ఇది లెనిన్ త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది లాస్ట్ వీక్లో ఇవన్నీ కూడా.
ఉమ్, బాగున్నాయి సార్ అసలు. క్లాత్ కూడా చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా బాగున్నాయండి క్లాత్స్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్ లో వస్తాయి. క్లాత్లు అయితే చాలా బాగున్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇక ఇగో లెనిన్ లాస్ట్ వీక్లో వస్తాయి అన్నీ.
ఉమ్, ఉమ్,
లెనిన్ చాలా బాగుంటుంది. ఒక కలర్కి ఒక కలర్ సంబంధం ఉన్న అన్నీ డిఫరెంట్గా ఉంటాయి.
అవును.
ఇవన్నీ లాస్ట్ పీసులు లెనిన్. ఇక షర్ట్ వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది One twenty five rupees పడుతుంది షర్ట్ వచ్చి.
One twenty five. Okay, shirt one twenty five rupees.
Shirt one twenty five rupees అన్నది. ఇక ప్లెయిన్ వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది షర్ట్ అది. చాలా బాగుంటుంది quality.
Plain.
Plain one sixty rupees ఇది కూడా బ్రాండెడ్. ఇవన్నీ కూడా ఇవన్నీ లాస్ట్ పీసుల గురించి ఆ రేట్ ఇవ్వగలుగుతున్నాం.
ఓకే,
మా మామూలుగా అయితే చాలా రేట్ ఉంటుంది.
అవును.
పీసులు లెనిన్ వస్తుంది. త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది.
Three sixty.
Three sixty
చూడండి ఒక్కొక్క ప్రైస్ లో మనకి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చక్కగా ఈ shop లోని.
three sixty rupees పడుతుంది. చాలా బాగుంటుంది ఇది కూడా. వెళ్ళినమ్మా షర్ట్ లాస్ట్ పీస్ స్టాల్ మిగిలిపోయింది. త్రీ హండ్రెడ్ పడుతుంది షర్ట్ వచ్చి.
Three hundred.
చాలా బాగుంటుంది. ఇలాగే భాస్కర్ ఇవి ఫ్రంట్లో వస్తాయమ్మా లాస్ట్ బిట్లు ఇవన్నీ కూడా. ఒక్కో పీస్ ఒక్కో పీస్ మిగిలిపోయిన అన్నీ కూడా చాలా రేట్ చెప్తానమ్మా.
ఇవి ఎంత పడుతున్నాయి సార్?
రేట్ చూసి లాస్ట్ ఎందులో ఏమైనా చూసి చెప్తాను. రేట్ చాలా రీజనబుల్గా రేట్ పడుతుంది.
ఈ ఈ షాప్ లో మనకి రీజనబుల్ గా వస్తాయండి.
ఇక షాంపట్టుకో.
క్లాత్ అయితే భలే ఉందండి బాబు అసలు.
ఇకమ్మా ఇదొకటి బాక్స్ ఐటమ్ చాలా బాగుంటుంది.
సార్.
గిజా కాటన్ వస్తుంది.
ఓకే, ఎంత సార్?
త్రీ హండ్రెడ్ పడుతుంది షర్ట్ వచ్చి. ఇగో అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక షర్ట్ చూస్తే డిజైన్ ఎంత బాగుంటుందో. ఇగో చెక్స్ వస్తాయి. టూ సెవెంటీ ఫైవ్ పడుతుంది షర్ట్ వచ్చి.
Two seventy five.
two Seventy five పడుతుంది. ఇవి కూడా లాస్ట్ బిట్లు ఇవన్నీ కూడా టూ సెవెంటీ ఫైవ్ పడుతుంది.
ఓకే
ప్రింట్లు తీసినాం ఇంకా ఫోర్ హండ్రెడ్ పడుతుంది. లేని లాస్ట్ పీస్ ఇవన్నీ కూడాను చాలా బాగుంటుంది.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్. ఇక ఫ్రంట్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగున్నాయి క్లాత్ అయితే, ఇంకా అసలు మనం చూసుకోకర్లే, వాష్ చేసినా కూడా మనకి ప్రింట్స్ అవి పోవు, అంత బాగుంటాయండి.
చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్. రేట్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందమ్మా. ఈ మంత్ ఎండింగ్ టెన్ తారీఖు మాది చెప్తానండి.
సార్
తారీఖు మా షాప్ పెట్టి ఇరవై సంవత్సరాలు అవుతుందమ్మా.
ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఓకే,
ఐదు జతలు తీసుకున్న వాళ్ళు ఒక జత ఫ్రీ మంత్ ఎండింగ్ వరకు పెట్టాం. అలాగే ఐదు జతలు తీసుకుంటే ఒక జత ఫ్రీ అమ్మా.
ఐదు జతలు తీసుకున్న వాళ్ళకి ఒక జత ఫ్రీ. చాలా బాగుంది.
ఇక మీ ఇవన్నీ కూడా ఫ్రంట్లు చాలా బాగుంటాయి మీకు. షర్ట్ వచ్చి మూడు వందలు పడుతుంది. లాస్ట్ వీటిలు ఇవన్నీ కూడా తాన్లో బోల్డ్ రేట్ ఉంటుంది ఇవన్నీ కూడా.
తాన్లో అయితే ఎక్కువ రేటు ఉంటాయి.
ఈ మంత్ ఎండింగ్ వరకు ఐదు జతలు తీసుకున్న వాళ్ళకి ఒక జత ఫ్రీ అమ్మా. ఏదైనా సరే ఏవి తీసుకున్నాను నంబరు ఫస్ట్ నెల అక్కడి వరకునమ్మా
ఈ మంత్ అంటే నవంబర్, నవంబర్ ఫస్ట్ నుంచి నెలాఖరు వరకు ఐదు జతలు తీసుకున్న వాళ్ళకి ఒక జత free అండి.
ఒక జత free ఫ్రీ.
ఈ ఆప్షన్ చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి.
షాప్ యానివర్సరీ డే గురించి పెట్టాం అలాగా.
ఓకే,
ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి షర్ట్లు. లినిన్ బిట్స్ అమ్మా. లాస్ట్ బిట్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
ఎంత సార్ ఇది ప్రైస్?
త్రీ సెవెంటీ ఫైవ్ పడుతుందమ్మా.
Three seventy five.
ఇది గిజా ప్రింట్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఫైవ్ ఎయిటీ పడుతుంది షర్ట్ వచ్చి. దానిలో బోల్డ్ కాస్ట్ అమ్మా షర్ట్ ఇది. చాలా బాగుంటుంది, బోల్డ్ రేట్ ఎక్కువ, చాలా బాగుంటుంది.
తానుల్లో అయితే ఇవి ఎక్కువ రేటు ఉంటాయండి మనకి.
క్వాలిటీ కూడా ఫుల్ గ్యారంటీ. రెండు సంవత్సరాలు ఏ బట్టలు పోయినా రెండు సంవత్సరాలు రిటర్న్ తీసుకుంటాను నేను.
అబ్బా, ఈ ఆఫర్ ఇంకా బాగుంది సార్.
ఆ ప్రాబ్లం ఇక్కడ పదివేలు పదివేల రూపాయలు చీర కొంటే గ్యారంటీ లేదమ్మా. నా దగ్గర ఐదు వందల రూపాయలు చేత కొన్నా నీకు పోతే తీసుకొచ్చాను టూ ఇయర్స్లోను నేను రిటర్న్ తీసుకుంటాను, బిల్లు మీద రాసిస్తాను అది కూడాను.
ఓకే, ఇంతకన్నా మంచి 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 ఆఫర్లు ఎవరిస్తారండి బాబు.
ఇగో ఇది లెలినేనమ్మా, త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది షర్ట్ వచ్చి.
Three sixty.
Three sixty చాలా బాగుంటుంది ఇది కూడాను. ఇవన్నీ అందరూ రెండు సంవత్సరాలు ఏది పోయినా రిటర్న్ తీసుకుంటాను.
రెండు సంవత్సరాల్లో ఏది పోయినా రిటర్న్ తీసుకుంటారు.
రెండు సంవత్సరాల బిట్స్
ఓకే,
ఇది ప్యాంట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడుతుందమ్మా. ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
హండ్రెడ్ రూపీస్. ఓ చూడండి, హండ్రెడ్ రూపీస్ చాలా బాగుందండి. పెళ్లిళ్ళ సీజన్ ఉంది కదా, చక్కగా ఎవరు మర్చిపోకండి, పెట్టుబడుల కింద అయితే భలే ఉంటాయి.
ఆ రేటుకి ఎక్కడ దొరకదు మీకు. ఏదైనా పెట్టుబడి గృహప్రవేశాలన్నా మ్యారేజ్ ఫంక్షన్ ఏమన్నా జతలు సెట్ చేసి చేస్తాం మేము. ఆ జతలు కూడా ఇంకా బాక్స్ ఐటమ్లకి కాటన్ షర్ట్లు అమ్మా చాలా బాగుంటాయి.
ఓకే,
లాస్ట్ పీస్ ఇవన్నీ కూడాను ఇవన్నీ రీజనబుల్ రేట్ ఉంటుంది.
చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఎంత ఉంటాయి సార్ ఇవి?
ఏ కూడా ఇదమ్మా త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుందమ్మా.
Three sixty rupees.
Three sixty rupees చాలా బాగుంటుంది. కాన్లో అయితే బోల్డ్ కాస్ట్. ఇక ఇది లెలిన్ ఒకటి త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది లెలిన్. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా నీకు.
ఓకే, అన్నీ ఉన్నాయండి షాప్ లో.
అన్నీ ఉంటాయి, అంత రీజనబుల్.
తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు మీకు కావాల్సినవన్నీ ఉన్నాయి.
ఏ రేట్ కావాలంటే ఆ రేట్లు, ఎన్ని జతలు కావాలంటే అన్ని జతలు ఇస్తామమ్మా.
అది అన్ని జతలు ఇస్తారు.
ప్రాబ్లం అది హోల్సేల్ గురించి.
మీకు డ్రెస్ కూడా మ్యాచింగ్ చేసిస్తారు. ప్యాంటు కావాలి.
మ్యాచింగ్ సెట్ చేసి నేను పెట్టి ఏ జతగా జత కవర్ పెట్టిస్తామమ్మా మేము, ప్రాబ్లం లేదు.
అవును,
ఈ మంత్ ఎండింగ్ దాకా మటుకు ఫైవ్ జత కొంటే వన్ జత ఫ్రీ.
ఈ నెలాఖరు నవంబర్ ఫస్ట్ తారీఖు నుంచి నెలాఖరు వరకు ఐదు జతలు కొన్న వాళ్ళకి ఒక జత ఫ్రీ.
నవంబర్ ఫస్ట్ వరకు. ఇవి షర్ట్ ఒకటి వస్తుంది, త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. చాలా బాగుంటుంది, branded.
Three sixty.
Three sixty rupees పడుతుంది. ఆన్లో మీటర్ కాస్ట్ ఎనిమిది four eighty five hundred rupees అమ్మ ఇది. చాలా బాగుంటుంది, బ్రాండెడ్ అన్నీ కూడాను. ఇవి ప్లెయిన్ అమ్మ, ప్లెయిన్ షర్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్ పీస్ ఇవన్నీ కూడా మీకు
ఇవి ఎంత పడుతున్నాయి సార్ ప్లెయిన్?
ఫోర్ ఎయిటీ పడుతుంది అమ్మ షర్ట్ వచ్చి నీకు హోల్సేల్ ప్రైస్.
ఓకే, క్లాత్ అయితే మనం చూసుకోకర్లేదండి, అంత బాగున్నాయి.
క్లాత్ అయితే చాలా బాగుంటుంది, ఇంపోర్టెడ్ అమ్మ. అన్నీ కూడా చాలా బాగుంటాయి, క్వాలిటీ బ్రాండెడ్.
భలే ఉన్నాయి అసలు.
ఇగో ఈ ప్యాంట్ వచ్చి వన్ సెవెంటీ రూపీస్ పడుతుందమ్మా. చాలా బాగుంటుంది, వన్ సెవెంటీ రూపీస్ పడుతుంది.
వన్ సెవెంటీ ఫైవ్
ఈ తాన్లోనే మీటర్ మూడు వందల రూపాయలమ్మ లాస్ట్ పీస్ ఇవన్నీ కూడా తాన్లోనే.
తాన్లోనే. మీరు షాప్ దగ్గరికి వస్తే లాస్ట్ పీస్లు అని అడిగితే కనుక మీకు ఇవి చూపిస్తారండి, ఇస్తారు.
ఇంకా తక్కువ కూడా ఇప్పిస్తేమ్మా. ఇగో షర్ట్ వన్ టెన్ రూపీస్ పడుతుందమ్మా ఇది.
One ten
one ten rupees పడుతుంది షర్ట్. ఇవన్నీ కూడా రీజనబుల్ రేట్లు. హోల్సేల్ రేట్ గురించి మీకు ఆ రేట్ ఇవ్వగల. ఇది ప్యాంట్ నైంటీ రూపీస్ పడుతుందమ్మా.
ninety rupees ప్యాంట్ తొంభై రూపాయలంట.
ninety rupees పడుతుంది ప్యాంట్, తొంభై రూపాయలు.
భలే ఉందండి బాబు అసలు. క్లాత్ కూడా చూడండి, One twenty.
ఇది వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది ఇది. One twenty rupees పడుతుంది. హోల్సేల్ ప్రైస్ గురించి మీకు ఆ రేట్ ఇవ్వగలుగుతున్నాం. మా దగ్గర రిటైల్ అయితే బోల్ రేట్ ఉంటుంది.
అవును, బయట అయితే అవి త్రీ హండ్రెడ్ ఉంటాయి కదా సార్.
ఉంటుందమ్మా, త్రీ హండ్రెడ్ ఉంటుందమ్మా. చూసి వచ్చిన వాళ్ళకి ఇంకా రేటు అనుకూలంగా ఇస్తామండి. రేటు విషయం ప్రాబ్లం లేదు మీకు. హోల్సేల్ ప్రైస్ మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా రేట్ ఇంకా వీలుగా ఇస్తాను నేను, ఇంకా వీలుగా ఇస్తాను.
మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి ఇంకా వీలుగా ఇస్తారు. ఓకే, మీరు ఇక్కడికి వస్తే మన ఛానల్ పేరు చెప్పడం మర్చిపోకండి, Revathisri ఆర్జేవై అని.
ఇదిగోండి ఇదిగోండి ఈ లె లెలిన్ వస్తుంది. ఇది షర్ట్ వచ్చి మీకు ఫోర్ హండ్రెడ్ పడుతుందండి లెలిన్.
ఓకే,
చూడండి షర్ట్ షర్ట్కి డిజైన్ తేడా ఉంటుంది. ఇవన్నీ లాస్ట్ పీసులు అన్నీ చాలా బాగుంటాయండి మీకు. ఈ రేట్ ఎవరు ఇవ్వలేరు మార్కెట్లో మీకు.
అవును, మన ఛానల్ పేరు చెప్పండి, ఇంకా తగ్గించిస్తారు.
మన ఛానల్ పేరు చెప్తే ఇంకా తగ్గించిస్తానండి. ఇదిగోండి ఇవన్నీ లెలిన్ పీసులు అండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవన్నీ అన్నీ కూడానండి. అలా ఒకదానికి కూడా సంబంధం ఇంకా బోల్డ్ ఐటమ్ ఉంటుంది కదా, రెండు గొడవస్ ఉన్నాయండి.
ఇంకా బోల్డ్ ఉన్నాయి.
ఇదిగోండి ఇవన్నీ కూడా మీకు.